హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు numerologist, happiness coach, money power expert Harini Vinukonda గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
ఓకే మ్యామ్, ఇంతకు ముందు వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, దాని గురించి తెలుసుకున్నాము. మరి ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్లో అసలు ఎన్ని పద్ధతులు ఉన్నాయి, ఎలా వాడొచ్చు ఒకసారి తెలియచేయండి.
లా ఆఫ్ అట్రాక్షన్కి వచ్చేసరికి మనకి చాలా పద్ధతులు ఉన్నాయి. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనగానే ఏమనుకుంటారంటే, ఇలా అనేస్తే మనకి పల్లెల్లో పెట్టి అన్నీ ఇచ్చేస్తాడు భగవంతుడు, ఇలా కోరుకోగానే మనకి అన్నీ వచ్చేస్తాయి అని అనుకుంటారు. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ వచ్చేసరికి యూనివర్సల్ కాన్సెప్ట్లో ఫస్ట్ ముందు వన్నెస్కి రావాలి.
ఓకే.
అంటే చాలా మందికి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం కాకపోవటానికి, మన కోరికలు ఏదైనా సరే చిన్న చిన్నవి నెరవేరటానికి, పెద్ద పెద్ద నెరవేరలేకపోవటానికి కారణాలు చాలా ఉంటాయి. అందులో ఏంటంటే మనం ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి భగవంతుని 33,000 కోట్లు అంటే అనేక రూపాలుగా ఉన్న భగవంతుని మనం చూసాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు అంటే ఇష్టం. కొంతమందికి బాబా కావచ్చు, కొంతమందికి జీసస్ కావచ్చు, అల్లా కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో మనం తీసుకున్నాం. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు భగవంతుడు అనేవాడు పైన ఒక్కళ్ళే ఉన్నారు, ఆ పరమాత్మను పట్టుకోవాలి, ఇందులో నుంచి నామరూపాలకు అతీతంగా మన భగవంతుని చేరుకోవాలనేది ప్రతి పర్సన్కి తెలుసు. కానీ ఏంటి, మనం ఏంటంటే ఏదైతే మన ఫేస్ని చూసి మనం ఇష్టపడతామో ఆ విగ్రహారాధనలో ఆ భగవంతుని చూస్తూ, ఆ చైతన్యాన్ని చూస్తూ మన హ్యాపీనెస్ని పొందుతాం. అంటే ఆ భగవంతుడికి కనెక్ట్ అవుతూ ఉంటాం. కానీ ఇక్కడ చాలా మంది కనెక్ట్ అవుతున్నా కూడా మనకి ఎప్పుడన్నా ప్రతిరోజు డిసిప్లిన్గా చేస్తామా? ఎక్కడో కొద్ది మంది మాత్రమే చేస్తారు. కొంతమంది వచ్చేసరికి ఒక్కొక్క దేవుడి దగ్గరికి వచ్చి ఒక్కొక్క కోరిక కోరుతూ ఉంటాం. ఈ రోజున వినాయకుడి దగ్గరికి వెళ్తే వినాయకుడి దగ్గర ఒక కోరిక గుర్తొస్తుంది, అక్కడ ఒక కోరిక కోరుతాం. ఇంకో దేవుడి దగ్గరికి వెళ్తే ఇంకొక కోరిక కోరుతాం, ఇంకో దగ్గరికి వెళ్తే ఇంకొక కోరిక కోరుతాం. అంటే అసలు అక్కడేం కోరాం ఇక్కడేం కోరాం అనేది ఎవరికీ క్లారిటీ ఉండదు. అవునా కదా?
అవును.
మనకి ఏంటంటే ఎప్పుడు ఏది గుర్తొస్తే మనకి డే మొత్తంలో 60,000 థాట్లు మనకి రన్ అవుతా ఉన్నప్పుడు మనం ఏ థాట్ని పట్టుకోలేము. ఆ పట్టుకోలేని దాంట్లో నుంచి ఒక్కొక్క కోరిక ఒక్కొక్క దగ్గర చెప్తున్నప్పుడు ఏ కోరిక నెరవేరుతుంది? మనకే క్లారిటీ లేదు కదా. అందుకని భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి అందరూ అంటే వన్నెస్కి రావాలి.
ఓకే.
ఈ యూనివర్సల్ కాన్సెప్ట్ అర్థం అవ్వాలి అంటే ఎవరికైనా కానీ ఫస్ట్ వన్నెస్కి రావాలి. వన్నెస్కి రావాలంటే వన్నెస్ అంటే అందరూ ఒకటే, భగవంతుడు నామరూపాలు వేరు కానీ భగవంతుడంతా ఒకటే, పరమాత్మ ఒకటే.
అసలు వన్నెస్ అంటే ఏంటి? ఓకే.
అంటే సూర్యుడు చంద్రుడు ఎలా అయితే ఉన్నాడో ఈ భగవంతుడు ఒకటే. ఇప్పుడు సృజన ఇక్కడ ఉంది, మీరు ఒకటే పర్సన్, కానీ మీ మదర్కి కూతురు అవుతారు, మీ ఫాదర్కి కూతురు అవుతారు, అలాగే మీ హస్బెండ్కి వైఫ్ అవుతారు, మీ బ్రదర్కి సిస్టర్ అవుతారు, మీ అక్క వాళ్ళ అబ్బాయికి పిన్ అవుతారు.
అవును. ఓకే.
అంటే వరసలు మారినాయి కానీ ఉన్నది ఒకటే పర్సనా కదా.
ఓకే. ఓకే.
అలాగే భగవంతుడు కూడా ఒక్కడే, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో వాళ్ళకి నచ్చిన రూపాన్ని ఎంచుకుని వాళ్ళు పూజిస్తుంటారు. ఒకరికి బాబాది రూపం బాగా నచ్చు, ఒకరికి రాముడు నచ్చుతాడు, ఒకరికి అల్లా నచ్చుతాడు, ఒకరికి జీసస్ నచ్చుతాడు. అంటే వాళ్ళ యొక్క ఏదైతే ఉందో వాళ్ళ యొక్క వేవ్ లెంత్ని బట్టి ఆ భగవంతుడు వాళ్ళకి ఆ రూపంలో నచ్చినప్పుడు ఆయన ఆరాధిస్తూ ఉంటారు.
అవును.
అయితే అందరూ ఒక్కటే అని ఎప్పుడైతే వస్తామో, అందరూ ఒక ఏకభావంలోకి సూర్యుడు చంద్రుడు ఎలా ఉన్నప్పుడు వస్తే ఆటోమేటిక్గా యూనివర్సల్ కాన్సెప్ట్ని మనం చాలా బాగా పట్టుకోగలుగుతాం.
ఓకే.
ఎందుకు పట్టుకోగలుగుతాము? ఎక్కడికి వెళ్ళినా కూడా మన ఇష్ట దైవం ఎవరనేది ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మీ ఇష్ట దైవం ఎవరు అనేది ఫైండ్ అవుట్ చేయాలి. అందరూ దేవుళ్ళే. ఇప్పుడు మన ఇంట్లో చాలా మంది చుట్టాలు ఉన్నారు, బంధువులు ఉన్నారు, కానీ అందులో మనకి ఇష్టమైన వ్యక్తి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా.
అవును.
అలాగే భగవంతుడిలో మీకు ఇష్టమైన రూపం ఏదైతే ఇష్టం ఉందో మీరు ఆ ఇష్ట దైవాన్ని పట్టుకుని ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రూపంలో ఉన్న నా ఇష్ట దైవానికి నేను నమస్కరిస్తున్నాను, ఈ రూపంలో ఉన్న అల్లాకి నేను నమస్కరిస్తున్నాను, ఈ రూపంలో ఉన్న జీసస్కి నేను నమస్కరిస్తున్నాను అని ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే చైతన్యాన్ని చూడగలిగినప్పుడు మనకి యూనివర్సల్ కాన్సెప్ట్ బాగా అర్థమవుతుంది.
ఓకే.
అప్పుడు దాన్ని, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్ చాలామంది ఏమంటారంటే అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, మాకు ఏం తెలియట్లేదు, మాకు అర్థం కావట్లేదు, ఆ స్పేస్ని మనం ఆకాశం అనుకుంటారు, కొంతమంది నక్షత్రాలు అనుకుంటారు, కొంతమంది గ్రహాలు అనుకుంటారు, కొంతమంది సూర్యులు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అనుకుంటా ఉంటారు. ఆ అనుకున్నప్పుడు ఇక్కడ కొన్ని పద్ధతులు అని చెప్పుకున్నాం కదా.
అవును. అవును.
ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని కొన్ని పద్ధతుల్లో మనం అప్లై చేస్తాం. ఒకటేంటి అఫర్మేషన్స్ అని. అఫర్మేషన్స్ అంటే మనకున్న కోరికను ఎలా రాయాలి, ఏం చేయాలి, ఒక పద్ధతిలో దాన్ని ఒక సెంటెన్స్ ఫార్మేషన్ చేసి దానికి అఫర్మేషన్ రూపంలో పెడతాము.
ఓకే.
అంటే దాని సంకల్పాలు అంటాం మనం. ఆ సంకల్పాలు ఎలా నెరవేరాలి, మన కోరికను సంకల్పమే అంటాం కదా.
అవును.
ఆ కోరికలు ఎలా నెరవేరటానికి దానికి ఒక సెంటెన్స్ ఫార్మేషన్ ఇస్తాం, దాన్ని అఫర్మేషన్స్ అంటాం. అలాగే దాన్ని మనం ఊహించడం, విజువలైజేషన్ అని కొన్ని టెక్నిక్స్, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కొన్ని, దాంట్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెడిటేషన్ ద్వారా కొన్ని, ఇలా చాలా పద్ధతులు ఉంటాయి.
ఓకే.
ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వచ్చి కొంతమంది అఫర్మేషన్ ద్వారా చేస్తాము, దాన్ని విజువలైజేషన్ ద్వారా చేస్తాము, కొన్ని టెక్నిక్స్ ద్వారా మన జీవితంలో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తాము.
ఓకే.
ఇదంతా కూడా దేని కిందకి వస్తుంది? యూనివర్సల్ కాన్సెప్ట్ కిందకే వస్తుంది.
ఓకే.
అందులో వాటర్ టెక్నిక్ ఉంటుంది, ఇలా different different techniques, 555 technique అని, 333 టెక్నిక్స్ అని. అంటే మన కోరికని ఎంత త్వరగా నెరవేర్చుకోవాలంటే ఆ కోరిక సంబంధించి మనం ఎంత సాధన చేస్తే అంత బాగా ఈ కోరిక నెరవేర్చుకోగలుగుతాం ఏదైనా కానీ. ఇలా నెరవేరాలంటే ఫస్ట్ ఆ గాడ్ ఏదైతే ఆ వన్నెస్కి వచ్చామో అప్పుడు మనం ఈజీగా ఏదైనా ఈ విశ్వ చైతన్యంలో మొత్తం అంతా కూడా పదార్థం బ్రహ్మ పదార్థమే, ఆ భగవంతుడంతా కూడా ఒక్కటే, నాలోనే ఉన్నది ఒకటే, ఈ విశ్వంలో ఉన్నది ఒకటే, ఆ భగవంతుడిలోనే ఉన్నది ఒకటే.
ఓకే. ఓకే.
ఈ చైతన్యాన్ని మనం పట్టుకోగలిగినప్పుడు మనం ఈజీగా దానికి వెళ్ళగలుగుతాం. ఇదంతా అర్థం కాక ఏమవుతుందంటే ఇవన్నీ కూడా మనం వీడియోలో సబ్జెక్ట్ చెప్పలేము.
ఓకే.
క్లాసెస్కి వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని వివరంగా మనం ఆ కాన్సెప్ట్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయటానికి అవుతుంది వాళ్ళకి.
ఓకే.
మళ్ళీ లేదంటే మనం 1-to-1 సెషన్లో వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పగలుగుతాం. అప్పుడు ఆ వచ్చినప్పుడు ఏంటంటే కొంతమంది యాక్సెప్ట్ చేయలేరు.
అంటే భగవంతుని పట్టుకో ఇలా చేయండి అంటే కూడా మన మనసు ఎటంటే అటు పోతా ఉంటుంది. దాన్ని ఒక దగ్గర కూర్చోపెట్టాలంటే చాలా కష్టం కదా. అందుకని దాన్ని చేయలేం కాబట్టి ఈ అఫర్మేషన్కి రావాలి, ఈ కాన్సెప్ట్ అర్థం కావాలంటే వన్నెస్కి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కూడా మీ ఇష్టదైవాన్ని చూడటం మనం అలవాటు చేసుకుని డే టు డే లైఫ్లో మనం దీన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి.
ఓకే.
ఎప్పుడైతే డే టు డే లైఫ్లో మనం ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకెళ్తాం, ఒకరోజు గుర్తురాదు, రెండో రోజు గుర్తురాదు, మూడో రోజు కానీ నాలుగో రోజు గుర్తొస్తుంది కదా.
అవును.
ఆ గుర్తొచ్చిన దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకొని ముందుకెళ్తూ ఉంటే దీన్ని ఎట్లా ఈ పద్ధతులు ఏవైతే ఉన్నాయో చెప్పాను కదా, ఒకటి అఫర్మేషన్ రూపంలో, విజువలైజేషన్ రూపంలో మనకి ఎక్కడన్నా కూడా ఉపయోగపడేదంతా కూడా అఫర్మేషన్నే బాగా ఉపయోగపడుతుంది. అంటే ఏదైనా ఒక మన కోరిక నెరవేరాలంటే దానికి అఫర్మేషన్ ఫామ్లో పెట్టాలి.
ఓకే.
అంటే మనం ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్లో ఉండాలి. మనం ఎప్పుడు ఎలాంటి నెగిటివ్ ఆలోచన లేకుండా ఎప్పుడు ఒక వేలో పాజిటివ్ ఆలోచనలో ఉంటూ మనం ఉన్న కోరికని ఒక సెంటెన్స్ ఫామ్లో రావాలి. అంటే మనం ఒక స్టోరీ వింటాం, ఆ స్టోరీ అంతా విన్న తర్వాత ఒక సామెత వస్తుంది, చెరపకరా చెడేవు, అందులో నీతి అని ఒక వాక్యం ఎండింగ్లో రాస్తారు కదా.
ఓకే. అవును. అవును.
అలా మన లైఫ్లో మనకి కోరికలు చాలా ఉంటాయి. అంటే మీకు హెల్త్ పరంగా కావాలా, రిలేషన్ పరంగా కావాలా, మనీ పరంగా కావాలా, మీకు ఏమేమి కోరికలు ఉన్నాయి అనేది మీకున్న కోరికలన్నీ కూడా ఫైండ్ అవుట్ చేసి ఆ కోరికలకి మీరు ఒక సెంటెన్స్ ఫార్మేషన్ రాసుకోవాలి. ఆ సెంటెన్స్ అంతా కూడా ఎలా ఉండాలి, ప్రెజెంట్ టెన్స్లో కానీ, అంటే ప్రెజెంట్ కంటిన్యూషన్, అంటే ఆల్రెడీ జరిగిపోతే ఎంత హ్యాపీగా ఉంటామో ఆ జరిగిపోయినందుకు అంటే పాస్ట్ టెన్స్లో, లేదంటే ప్రెజెంట్ కంటిన్యూస్.
ఓకే.
అంటే ఈరోజు నేను ప్రతిరోజు పొద్దున్నే లెగాలని చాలామంది అనుకుంటారు. కాకపోతే ఏంటంటే నిద్ర లెగలేరు, చాలామందికి లేజినెస్, పనులన్నీ అంటే ఒక్క డే పొద్దున పూట లెగలేకపోతే ఆ రోజంతా అస్తవ్యస్తం అయిపోతుంది. అంటే ఒక్క నిమిషం ఒక అరగంట లేట్ అయినా కూడా మొత్తం టైంని మనం సెట్ చేసుకోలేకపోతాం, ప్రతిదీ హడావుడి అయిపోతుంది.
అవును. అవును.
అదే ఒక పెద్ద కష్టం కదా డైలీ రొటీన్ మనం సెట్ చేసుకోవటం.
అవును.
ఆ డైలీ రొటీన్ సెట్ చేసుకోలేకపోవటాన్ని ఒక అఫర్మేషన్ ఫామ్లో పెట్టుకున్నాం అనుకో, నేను ప్రతిరోజు కూడా ఉదయం 3:30 నుంచి 4 మధ్యలో లేస్తున్నాను, ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేస్తున్నాను, నా పనులన్నీ కూడా సకాలంలో చాలా సంతోషంగా నేను పూర్తి చేయగలుగుతున్నాను అనే అఫర్మేషన్ ఫామ్లో మనం పెట్టినప్పుడు ఏమవుతుంది, దీనికి ఇలా సెంటెన్స్ రాసుకోవాలి. ఆల్రెడీ దాన్ని అయిపోతే ఎంత సంతోషంగా ఉన్నామో అంత సంతోషంగా ఇది ప్రతిరోజు చేయాల్సిన పని.
ఓకే.
అందుకే నేను ప్రతిరోజు చేస్తున్నాను, చేశాను అనే పాయింట్ ఆఫ్ వ్యూలో. అంతేగాని చేస్తాను అని మనం ఎప్పుడు కూడా రాయకూడదు.
ఓకే.
అంటే ఫ్యూచర్ టెన్స్లో.
చాలా బాగా చెప్పారు ma'am. Thank you so much.
Thank you.